ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
న్యాయాధిపతులు అధ్యాయం ఆరు పన్నెండో వచనంతో ఆరంభిద్దాం. కొంచెం వెనక్కి వెళ్ళి చూద్దాం. ఇశ్రాయేలీలు దేవుని దృష్టిలో తప్పు చేశారు. దేవుడు మిద్యానీయులు వాళ్ళని బంధించేలా చేసి ఏడు సంవత్సరాలు బంధకంలో ఉన్నారు. క్రూరంగా వారి పట్ల ప్రవర్తించారు. దేవుడు దయగలవాడు కనుక వారిని విడిపించాలని అనుకున్నాడు. ఎప్పట్లానే ఆయన ఎవరి ద్వారా అయినా కార్యం చేయడానికి ఒకరిని వెతికాడు. ఇప్పుడు దేవుడు అధిపతి, ఆయన ఏం చేయాలనుకుంటే అది చేయగలడు, ఎప్పుడంటే అప్పుడు. అయితే ప్రజలను ఉపయోగిస్తాడు, ప్రజల ద్వారా కార్యం చేస్తాడు. మనం అద్భుతాలు అనేవి కూడా ఎక్కువగా అవి ఎవరి ద్వారానో మరెవరి అవసరతనో తీర్చడం కూడా. ఇప్పుడు చూడండి, నిజమే, స్వస్థపరిచే అద్భుతాలు ఉంటాయి, ప్రజలకు సంబంధం లేని విషయాలు లాంటివి ఉంటాయి. అయితే ఒక పాయింట్ చెప్తున్నాను, ఎక్కువగా దేవుడు ఒక వ్యక్తి ద్వారా క్రియ చేస్తాడని. కనుక పన్నెండో వచనంలో గిద్యోన్ని చూశాడు. ఈ విధంగానే దేవుని దూత గిద్యోను వద్దకు వచ్చి, యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమం కల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని అతనితో అనగా, గిద్యోను ఆయనతో, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేల సంభవించెను? అతను చెప్పింది నాకిలా వినిపించింది. మరియు యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములను ఏమాయను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించినని అతనితో చెప్పెను. దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు, పరాక్రమం కల బలాఢ్యుడా. అతడు తన సమస్యలన్నింటినీ రిహార్స్ చేయడం ఆరంభిస్తాడు. పద్నాలుగో వచనం, అంతట యెహోవా అతని తట్టు తిరిగి, బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడిని నేనే అని చెప్పగా, పదిహేనో వచనం, చిత్తము నా ఏలినవాడా, దేని సహాయం చేత రక్షింపగలను? నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడై ఉన్నానని చెప్పాను. నేను అలా చేయలేను, నాకెన్నో సమస్యలు ఉన్నాయి. అంటే మీరు గమనించారా ప్రభువా, నా వయసు, నేను ఎంత అసమర్థుడనో, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు.
చెప్తున్నాను, మీరు దేవునితో ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, హే పరాక్రమం గల బలాఢ్యురాలైన స్త్రీ, హే పరాక్రమం గల బలాఢ్యుడా, నేను మీకు తోడున్నాను. మీ ఈ జీవితం ద్వారా మనం ఏదైనా గొప్ప చేద్దాం. రోజు లేచి కేవలం ఇలా కాదు, ఏదో ఒక రోజున యేసు తిరిగి వచ్చినప్పుడు పరలోకానికి వెళ్ళి మహిమలో జీవిస్తాను. కా ఏమిటో నేను చెప్తాను, మీకు తెలుసో లేదో నాకు తెలియదు. అయితే మీలోని ప్రతి ఒక్కరికి సాకుల సంచి ఒకటి ఉంది. కనబడి నీ చిన్న సంచినే మనం ఎల్లప్పుడూ మనతో మోసుకుని వెళుతుంటాం. బాయ్, మీకు తెలుసా, దేవుడు కానీ లేదా మరెవరైనా కొంచెం ఛాలెంజింగ్గా ఉండేది ఏదైనా మీతో చెప్తే, నా దగ్గర డబ్బులు లేవు, నేను అది చేయలేను ప్రభువా, నా దగ్గర డబ్బులు లేవు, నేను ప్లాన్ చేసింది ఇది కాదే, ఇది అసలు పని చేయదు, నేను అది ప్లాన్ చేసుకోలేదు, చూద్దాంలే, దేవుడు ఇంకా నా వెనుకే పడ్డాడు, అలా అనిపించడం లేదు, నాకు అలా అనిపించడం లేదు. తెలుసా, ఈ సంచి అంటే ఇందులో మనం చాలా వాటిని మోసుకొస్తాం. ఒకవేళ నాకు తెలీదు ఎలా మీరు ఎలా అనుకుంటారు, ఏమనంటే మీరు నిజంగా మీరు చేసేది మీకు తెలుసని అదే చేస్తున్నారు అని. నాకు తెలీదు ఏం చేస్తున్నానో, ప్రపంచవ్యాప్త పరిచర్యను నడుపుతున్నాను. అంటే నేను ఇక్కడ వేదిక మీద ఉండి నా కాలు వెనుక ఉన్న కండరం గురించి, నా ఎక్సర్సైజ్ గురించి చెప్తున్నాను. చూడండి, కొన్నిసార్లు బహుశా దేవుడు, మీరు ఎప్పుడైనా గమనించారే విషయంలో ఎలా ఉంటాను అంటే, ఓ ఇందులో చాలా ఉంది, నాకు భయంగా ఉంది. అయితే భయపడుతూనే చేయడం నేర్చుకోండి. అందరికీ మీ సాకుల సంచిలో ఇదొకటి ఉంటుంది. చూడండి, బహుశా మనం దాన్ని అన్నిటికంటే ఎక్కువగా వాడతాం. దీన్ని చాలా కష్టం అనే ఆలోచనతో ఓడించబడతామనుకుంటాను. మీరెలా నిర్ణయించగలరు ఏదైనా కష్టమైందని దాన్ని ఇంకా ఉత్తమంగా చేయకముందే?
నాకు ఇప్పుడు ఎన్నో వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి. నేను ఇదేమాత్రం చేయలేను. ఇప్పుడు నేను అసలు నా జీవితంలో ఏదేదో జరుగుతుంది, వాటితో డీల్ చేయాలి. నేను ఇంకా దీనికి సిద్ధంగా లేను. వచ్చే ఏడాది ట్రై చేయి, సరేనా ప్రభు? ఇంతకు ముందు దీన్ని చేసిన వారెవరూ నాకు తెలియదు. అందరూ లక్షణాలను గుర్తిస్తారు, అవునా? నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, ఎవరూ నా పక్షాన లేరు. నేను ఇది గతంలో ఎన్నడూ చేయలేదు. సాకుల సంచి. అందరికీ చెప్తున్నాను, దాన్ని తీసి పారవేయమని. సాకులు చెప్పడం మాని దేవుడు చేయమని చెప్తున్నది చెయ్యండి. చెప్పండి, నేను చేయగలను. నేను ఏం చేయవలసిన నా జీవితంలో. ఇప్పుడు మనం మరొక చిన్నదైన ఆఫ్షూట్ లాంటి ఇదే రకమైన ఆలోచన చేద్దాం. అది ఇప్పటికీ ఈ వర్గంలోనికి వస్తుంది. అయితే ఆ నమ్మకంతో పాటు నేను జీవితంలో ఏం చేయవలసినా చేయగలను. బహుశా మీరు దాంతో పాటు మరొక మైండ్ సెట్ను ఉంచుకోవాలి. అదేమిటి అంటే, నా జీవితంలో ఏమొచ్చినా సరే ఎప్పటికీ అనుకూలమైన వైఖరిని ఉంచుకుంటాను. మేము మనసును ముందుగానే సెట్ చేసుకోవాలి. నా జీవితంలో ఏమొచ్చినా సరే దానిలోని మేలినే నేను చూస్తాను, దానిలో కొంత ఆనందాన్ని వెతుకుతాను. నా జీవితంలో ఏం జరుగుతున్నా సరే దాన్ని ఆనందించే మార్గాన్ని వెతుకుతాను. అనుకూలమైన వైఖరిని ఉంచుకుంటాను, ఎందుకంటే దేవుడు అనుకూలమైన వాడు, ప్రతికూలంగా ఉండడు. నేను దేవునితో నడుస్తాను. కీర్తనలు ఇరవై ఏడుని చూద్దాం. తెలుసా, ఏ క్షణంలో అనుకూలమైన వైఖరిని ఉంచుకోవాలనుకుంటారో జీవితంలో ఎక్కువ ఆనందాన్ని ఫీల్ అవుతారు. ప్రతికూలంగా ఉండి సంతోషంగా ఉండడం అసాధ్యం. ఓ చిన్న సర్వే చేద్దాం. ఎంతమంది కొంచెం ఎక్కువ ప్రతికూలంగా ఉంటారు? ఎంతమంది సహజంగా నిజంగా అనుకూలంగా ఉంటారు? హో, మీరంతా నా కోసం ప్లీజ్ ప్రార్థిస్తారా? ఎందుకంటే మీకు చెప్పాలి, నేను దీనిపై వర్క్ చేయాలి. చూడండి, డేవ్ దాని చేతిని అనుకూలమైన అప్బీట్ విషయానికి ఎత్తారు. నేను ప్రతికూలంగా ఉండేదాన్ని, ఆయన నాకు కోపం తెప్పించేవారు. చూడండి, మీరు ప్రతికూలంగా ఉండాలనుకుంటే కోపంగా ఎవరైనా కోరుకుంటూ ఉంటే తెలుసా, పైకి కేక.
చెంప మీద కొట్టాలనిపిస్తుంది. ఇది పని చేస్తుందని నాకు చెప్పకండి, ఎందుకంటే ఇప్పుడు నేను దుఃఖంలో ఉండడాన్ని ఆనందిస్తున్నాను. దేవుడు నాలో కార్యం చేసినందుకు సంతోషంగా ఉంది. నేను మారాను. కీర్తనలు ఇరవై ఏడు పదమూడు. నేను నేను ఏమవుదును? సజీవుల దేశమును నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకం నాకు లేని ఎడల. ఏమవుతుందో ఒకవేళ మనం ఏదైనా మంచిని చూస్తామని నమ్మకుండా ఉంటే? అంటే ఈ రోజు మీరు పొందాలనుకున్నది పొందకున్నా మీరు కానీ నమ్మితే దాన్ని పొందుతారని అది ఈ రోజుని మంచిగా చేస్తుంది. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. అవును, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా నేను? మీరేం ఎదురు చూస్తున్నారు? నాకు తెలీదు. ఒకలా నిరీక్షిస్తున్నారు చూడ్డానికి. దేవుడేం చేస్తాడని చూడ్డానికి నిరీక్షిస్తున్నారు. ఒకలా చూడ్డానికి నిరీక్షించడం, వేలాడి ఉండడం. సామెతలు పదిహేను చూడండి. మీ సొంత ఆలోచన చేయండి. సంకల్పంతో కొంత ఆలోచన చేయండి. కూర్చుని సంకల్పంతో మీరు ఎలా ఫీల్ అయినా పర్వాలేదు, మీ పరిస్థితులు ఎంత చెడుగా ఉన్నా సరే కూర్చొని ఆలోచించండి, నాకు ఏదో మంచి జరుగుతుంది, నాకు ఏదో మంచి జరగబోతుంది, దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు అనుకూలమైన అబ్బీటైన ఉత్సాహపరిచే కోరిక గల వైఖరుంది. నేను ఫీల్ అవుతున్నాను. రేపు దేని గురించి మాట్లాడుకుందాం. నేను ప్రతికూలంగా పెరిగాను. అక్షరాల నా తండ్రి ప్రతికూలంగా ఉండేలా నేర్పించారు. ఇలా అనేవారు, చూడు అందరూ నిన్ను పొందాలని చూస్తారు, నువ్వెవరిని నమ్మలేవు. నాలో ఒక వైఖరిని పెట్టారు, నువ్వేదైనా మంచి జరుగుతుందని ఆశించుకుంటే నిరాశ చెందవు, ఎందుకంటే ఏదేమైనా అది జరగదు కనుక. ఎంతమందికి అనిపిస్తుంది మీరు ప్రతికూలమైన వారితో పెరిగినట్లు? అంటే ఎప్పుడు ప్రతిదీ చేదుగా చేదుగానే ఉన్నట్లుగా. చూడండి, దానివల్ల జీవితంలో అంత నిరాశగా ఉన్నందున నా తండ్రిచే చెరచబడి మొదటి వివాహం పూర్తిగా గందరగోళం కావడం, ఎందుకంటే ఏం చేస్తున్నానో తెలియదు. నాకంటే తక్కువ అతనికి తెలిసినందున అంత మంచి వివాహం కాలేదు. నాకు కష్టాలు కష్టాలున్న అతన్నే చేసుకున్నాను. ఒకరికొకరం కష్టాలు నేర్చుకున్నాం. పిల్లలు ఉండి ఉంటే వారికి అవే ఇచ్చేవాళ్ళం. కనుక ఎప్పుడైతే డెబ్బై ఆరులో పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, దేవునితో నిజమైన గంభీరమైన నడకను ఆరంభించినప్పుడు, ఏళ్ల క్రితం ఒక క్రిస్టియన్నే, దానికి ముందే అయితే అంత సీరియస్గా లేను. ఎంతమందికి తెలుసు దాని అర్థం ఏంటో? నేర్చుకుంటున్నాను వాక్యాన్ని అధ్యయనం చేస్తూ ఒక ఉదయాన్న బాత్రూమ్ సింక్ దగ్గర నిల్చుని మేకప్ వేసుకుంటున్న అద్దంలో చూసుకుంటూ ఒకసారి సడన్గా నేను జీవితమంతా ఉంటున్న దేని గురించో తెలుసుకున్నాను. అయితే బహుశా దాంతో ఎంతకాలంగా ఉన్నానంటే దాన్ని గుర్తించలేదు కూడా. నేను నేను వేగ్గా ఫీల్ అయ్యాను, ప్రతికూలంగా నా చుట్టూ భయపెడుతున్న ఫీలింగ్ లాంటిది. ఒకలా ఎలా అంటే ఇప్పుడు ఏం చెడు జరగబోతుందో నాకు తెలియదు కూడా ఇది బైబిల్లో ఉందని. కనుక నాకు తెలుసు దేవుడు ఇది నా మనసులో ఉంచాడని. అన్నాను, దేవా ఇది ఏమిటి? నేను జీవితమంతా దీంతో జీవించాను, ఇదేమిటి? అప్పుడు పరిశుద్ధాత్మ నాతో మాట్లాడి ఇలా అన్నాడు, చెడు సూచనలు, శ్రమలు. తర్వాత గుర్తు కూడా లేదు ఆ తర్వాత ఎంతకాలం కని. నేను సామెతలు పదిహేను పదిహేను చూశాను, దాన్ని చూడండి. అది చెప్తుంది, బాధపడు వాని దినములన్నీయు చింతించే ఆలోచనలు, చెడు ఆలోచనలు శ్రమకరములు. సంతోష హృదయానికి పరిస్థితులు ఎలా ఉన్నా సరే నిత్యం విందు కలుగును. కనుక ఏదేమైనా ఆనందం అనేది పరిస్థితుల నుండి రాదు. అపవాది మనల్ని ఆలోచించాలనుకునే విధంలో. చూడండి, అపవాది మీ విషయాలతో గందరగోళం చేసినా సరే మీ కారు బ్రేక్ డౌన్ అవుతుంది, ఇది అది ఫలానా, అతడు మీ వస్తువుల వెనుక పడడు. అతను కావాల్సింది మీ ఆనందం. కనుక వస్తువులు నష్టపోయేలా చూస్తాడు మీ ఆనందాన్ని పొందడానికి. ఎందుకంటే మీకు ఆనందం లేకపోతే మీకు బలం ఉండదు. అపవాదికి ఇంతకంటే ఇంకేమీ మంచిగా అనిపించదు. తిరిగి జన్మించిన ఆత్మతో నింపబడిన విశ్వాసిని చేతులు వేళ్లాడవేసి తిరుగుతూ చూడ్డం కన్నా భుజాలు వంగిపోయి తల వేళ్లాడేసుకుని ప్రతికూలంగా గంభీరంగా ఎవరికి వారు కోరుకున్నది చూపించకుండా ఉండేలా ఉండడం కంటే.
కనుక అది తప్పనిసరి. ఏమిటంటే మనం పెద్ద స్థాయి ఆనందాన్ని, ఉత్సాహాన్ని, కోరికను జీవితంలో ఉంచుకోవడం. నేనెంతో అలసిపోయాను ప్రజలు భావాల నుంచి వెళ్ళడం చూస్తే. కేవలం భావాల నుంచి భావాల్లో వెళ్ళిపోతూ ఉండడం, భావాల్లో వెళ్ళిపోతూ ప్రతిరోజుని ఉత్సాహంగా ఎదుర్కోవాలి. జీవితంలో ఏం జరుగుతున్నా సరే మనం నిద్రలేచి ఇలా అనుకోవాలి, నేను నమ్ముతాను ఈ రోజు నాకు ఏదైనా మంచి జరుగుతుందని. మీరు అనొచ్చు, ఒకవేళ జరగకుంటే రెండో రోజు నమ్మండి, రెండో రోజు కూడా జరగకుంటే ఆ తర్వాత రోజు నమ్మండి. మీరు అపవాదికి ఒక ప్రకటన చేయాలి, అది ఇదిగో ఇలా ఉండాలి: అపవాది, నేను నిన్ను విసిగించి వేస్తాను, నేను నిన్ను ఓడిస్తాను. నాకు సాక్ష్యం ఉంది, అలాగే మీకు. నా సాక్ష్యం అనేది అంతగా నేను ఎలా దుర్వినియోగాన్ని జయించానన్న దాని గురించి కాదు, నేను ఎలా ఏమీ లేకుండా ఆరంభించి ఇప్పుడు ఈ ప్రపంచవ్యాప్త పరిచర్య ఉందన్నదే నా అసలైన సాక్ష్యం ఇదే. నేను ఇంకా ఇక్కడ ఉన్నాను, ఇంకా ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళడానికి ప్లాన్ చేయను. ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ నమ్మకం ఉంది, జీవితంలో ఏం చేయవలసి వచ్చినా చేయగలనని. ముందే నిర్ణయించుకున్నాను, మైండ్ని సెట్ చేసుకున్నాను, ఏమొచ్చినా సరే అనుకూలంగానే దాన్ని చూస్తానని, ప్రతి దానిలోనూ మంచి ఉందని నమ్ముతాను. మీకు అది తెలుసా? నేను నమ్ముతాను ప్రతి దానిలోనూ మంచి ఉంటుంది. వెతికితే చెడు ఆలోచనలతో జీవించకండి. ఎప్పుడు ఈ ఫీలింగ్తో ఎలా అంటే మీరు ఆశ్చర్యపోతుంటారు, తర్వాత నాశనం ఏం జరుగుతుందా అని. ఎన్నడైనా అన్ని మీ జీవితంలో అన్ని చెత్త విషయాలు జరిగాయా? ఫోన్ మోగినా భయపడ్డం, ఫోన్ తీసి మాట్లాడాలన్నా, లేదా కొన్నిసార్లు ఇప్పటికీ దీంతో పోరాడాల్సి ఉంటుంది. తెలుసా, మా ఇద్దరు అబ్బాయిలు ఎక్కువగా మా పరిచర్యలో లాజిస్టిక్స్ చేస్తుంటారు. ముందుగా దైనందిక విషయాలను చూసుకుంటారు. కొన్నిసార్లు వారిలో ఒకరు ఇలాగానంటే, నేను నీతోనూ డాడీతోనూ మాట్లాడాలి. తెలుసా, నేను సంకల్పంతో ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకా కాదు అనే భావన వచ్చినప్పుడు నమ్ముతాను వాళ్ళు నిజంగా ఏదో చెప్తారని, మంచిదేదో. నేను నమ్ముతాను వాళ్ళు ఏదో అద్భుతమైంది చెప్తారని. తర్వాత తెలుసా ఏం చెప్పడం నేర్చుకున్నాను? వాళ్ళు నాకేం చెప్పినా సరే దాన్ని హ్యాండిల్ చేస్తాను. వాళ్ళు ఏం చెప్పినా సరే నేను అది హ్యాండిల్ చేస్తాను. కమాన్, నో, మీ జీవితంలో ఏం వచ్చినా సరే మీరు హ్యాండిల్ చేయగలరు.
ఎంతమంది అనుకుంటారు అదొక శక్తివంతమైన ఆలోచన అని, ఆలోచించేంత విలువైందని? దావీదు తెలుసుగా, మీరు అనవచ్చు దావీదుకు అలా చెప్పడం ఈజీనే అని. ఏమనంటే నేనేదో మంచి కోసం నమ్ముతున్నాను, అయితే అతను ఒక రాజు, అతనికి సమస్యలు లేవు. ఏమిటో తెలుసా, దావీదుకి ఎంతోమంది శత్రువులు ఉన్నారు. కీర్తనలు చదివితే అంటే అతడు నిరంతరం దేవుణ్ణి పొందడానికి ట్రై చేశాడు తన శత్రువులను వెంటాడడానికి. రాజు సౌలు ఉధృతంగా వెతికాడు అతన్ని చంపడానికి. ఎన్నో ఏళ్లు దాక్కోవాల్సి వచ్చింది, గుహల్లో జీవించాడు. సొంత కుమారుడే అతని శత్రువులకు పట్టించి కపటంగా అతని రాజ్యాన్ని దొంగిలించాలనుకున్నాడు. అతడు దేవుణ్ణి ఘోరంగా నిరాశపరిచాడు, వ్యభిచారం, హత్య చేసి. చనిపోయిన బిడ్డ పుట్టింది. జీవితమంతా అతను కట్టించాలనుకున్న మందిరాన్ని కట్టకూడదు అన్నారు. నిరంతరం యుద్ధంలో ఉండేవాడు. అయినా అన్నాడు, నేను ఏమై ఉండేవాడిని? ఎటువంటి భయంకరమైన, దుఃఖకరమైన, నీచమైన జీవితం నాకుండేది. ఒకవేళ నేను నమ్మకుంటే దేవుని మంచితనాన్ని చూస్తానని. పరలోకానికి వెళ్ళినప్పుడు కాదు, కానీ సజీవుల దేశములో అతను అన్నాడు, నేనిక్కడ భూమి మీద ఉండగానే నాకు ఏదో మంచి జరుగుతుంది అని. ఆమేన్. చూడండి, అక్కడ ఈయన ఏముంది, మర్ఫీది బహుశా ఎవరికి తెలియదు ఈ మర్ఫీ ఎవరు. అయితే కథ ఏమిటంటే అతను ఒక ఎయిర్ప్లేన్లో పనిచేస్తున్నాడు, వేరే ఏదో తప్పు జరిగింది. ఇలా అన్నాడు, ఏదైనా తప్పు కాగలిగితే అవుతుంది, అది మర్ఫీ నియమం అయింది. అందరూ దాంతోనే జీవిస్తారు. ఎంతమంది దాన్ని విన్నారు? మర్ఫీలా అంటే చూడండి, ఎవరికి ఇతను ఎవరో కూడా తెలియదు, అయితే ఇక్కడున్న అందరూ దాని గురించి విన్నారు. ఒక ఎయిర్ప్లేన్ మెకానిక్కి ఒక బోల్ట్ లేదా వేరేదో కనిపించలేదు. అయితే నేను జాయిస్ నియమాన్ని సృష్టిస్తాను. ఆమేన్. ఏదైనా సరే మంచిగా అయితే అవుతుంది. ఏది కనిపించినంత కఠినంగా ఉండదు. ఒకవేళ ఎవరికైనా ఏమైనా మంచి జరిగితే అది నాకు జరుగుతుంది. కనుక మరొకసారి ఎవరైనా ఏదైనా అంటే మర్ఫీ లాని గురించి ఇలా అనండి, ఎవరా మర్ఫీ, మీకు నేను జాయిస్ నియమం గురించి చెప్తాను. అవును నిజమే, మనకు తెలుసు అది దేవుని నియమం, దాన్ని నేను తమాషాకి చెప్తున్నాను. అనుకూల వైఖరిని ఉంచుకోండి. నిజంగా బైబిల్లోని ప్రజలందరూ మనం ఎంతగానో మెచ్చుకునే వాళ్ళంతా నిజం చెప్పాలంటే వాళ్లకు ఘోరమైన పరిస్థితులుండేవి మరియు అనుకూలమైన వైఖరి. యోసేపు, దావీదు, ఎస్తేరు, రూతు, పౌలు, మోషే, అబ్రహాము, వారిని మెచ్చుకుంటాం, వాళ్ళని మన హీరోలు అంటాం.
నేను దీన్ని మంచి కొలమానంలో చెప్తాను, దాని గురించి ఎక్కువగా చెప్పడానికి టైం లేదు. అయితే దీనిలోని భాగంగా ఈ ఉదయం మాట్లాడుకున్నా, మీరు సమయానికి ముందే ఆలోచించాలి తప్పనిసరిగా. ఇది మీ మైండ్ సెట్ కావాలి. నేను దేని గురించి ఫిర్యాదు చేయను, ఏం జరిగినా సరే నేను ఫిర్యాదు మాత్రం చేయను. ఎందుకంటే బహుశా మనం ఫిర్యాదు చేయకుండా టిఫిన్ సమయాన్ని కూడా దాటలేం. అది మనలోని ప్రతి ఒక్కరికి ఛాలెంజే, బ్రతికి ఊపిరి పీలుస్తున్న వారికి. దాని మీద బోధించడానికి సమయం లేదా, అయితే మీరు అది మనసులో ఉంచుకోండి. రెండో విషయం, ఈరోజు మీరు పొందాలనుకునే రెండవ మైండ్ సెట్, దేవునికి వెంటనే విధేయత చూపుతాను. <laughs> వెంటనే విధేయత చూపుతాను, దేవునికి ప్రార్థిస్తాను, విధేయత చూపుతాను. దేవుడు ఏం చేయమని చెప్పినా నేను చేస్తాను. నేను సాకులు చెప్పను, వాయిదా వెయ్యను. దేవునికి వెంటనే విధేయత చూపుతాను. నిర్గమ ఇరవై నాలుగుని చూద్దాం, ఏడో వచనం. నాకిది ఇష్టం. అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు వినిపించగా వారు యెహోవా చెప్పినవన్నీయు చేయుచు విధేయులమై ఉందుము అనిరి. అంటే వాళ్ళు కేవలం వాక్యాన్ని వాక్యం వినడం కోసమే వినలేదు. వాళ్ళు వాక్యాన్ని వినడానికి వచ్చినప్పుడు ముందే నిర్ణయించుకున్నారు, నేను ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోవాలనుంది, అది ఏమైనా సరే దాన్ని చేస్తానని. ఆశ్చర్యంగా ఉంటుంది ఏమవుతుందో ఒకవేళ ప్రజలకు ఆ వైఖరే ఉంటే, వాళ్ళు వాక్యం బోధించబడ్డా ఏ చోటైనా కూర్చున్న ప్రతిసారి కూడా, మీరు నా టీవీ ప్రోగ్రామ్ని చూసిన ప్రతిసారి, మీరు చర్చికి వెళ్ళిన ప్రతిసారి, ఇటువంటి సభలకు వచ్చిన ప్రతిసారి, ఒక సీడీని విన్న ప్రతిసారి, లేదా డీవీడీని చూసినా, లేదా రేడియోలో ఒక బోధనను విన్నా, ఒకవేళ మీకు ముందే ఆ మైండ్ సెట్ కానుంటే ఇప్పుడు ఈరోజు ఏం నేర్చుకున్నా సరే దాన్ని చేస్తాను. మీకు తెలుసా, మీలో నివసించే క్రీస్తు ద్వారా దేవుడు పిలుపునిచ్చి చేయమనేది ఏదైనా చేయగలరని? అయితే అలా చేయడానికి మీరు చేయగలను అనే ఆలోచనను చేయాలి. మనం ఆలోచించినట్లే అవుతాము. మనిషి ఎలా ఆలోచిస్తే అలానే అవుతాడు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.